Welcome back to my channel. ఈరోజు మనము ముదివేడండి గంగమ్మ ఆలయంలో అయితే ఉన్నాము. ఆలయ విశేషాలు అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దామండి. మరి చూసేద్దామండి.
ముదివేడు గంగమ్మ ఆలయం అండి. ఇది మదనపల్లి నుంచి అన్నమయ్య జిల్లాలో అయితే ఉందండి. మదనపల్లి నుంచి మనకు సుమారు 40 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. ఇక్కడ ముదివేడు గంగమ్మ అంటే చాలా ఫేమస్ అండి. ఇక్కడ అయితే మనకైతే కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి అని చెప్పేసి చాలా మంది అయితే ఇక్కడ వచ్చి తమ కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ గంగమ్మకైతే బలి అయితే ఇస్తుంటారండి. ఇది వచ్చేసి ఆలయ ప్రాంగణం అండి. ఇక్కడ బయట అయితే ఆ రోజు అయితే సంత అయితే జరుగుతూ ఉన్నిందండి. చాలా విశేషం ఉందండి ఈ అమ్మవారికి అయితేనా, ఇటు గంగమ్మ తల్లికైతేనా. ఇది మదనపల్లి నుంచి అయితే మనకు కేవలం 40 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నది బయట అండి. బయట పక్కన ఇదంతా చూడండి, అక్కడే సంత కూడా జరుగుతుంది ఆ రోజు. చాలా బాగుంటుందండి ఆలయం కూడా. గంగమ్మ తల్లి అయితే కొలువై ఉన్నారండి అక్కడ. ఇది అండి బయట అండి ఇదంతా మనకైతేనా. అక్కడ జంతుబలి అయితే ఇస్తూ ఉంటారండి కోరిన కోరికలు నెరవేరితే. ఇక్కడ ఆదివారము ఎప్పుడు కూడా మనకి రష్గానే ఉంటుందండి. ఆదివారం మరి ప్రత్యేకంగా అయితే అక్కడైతే పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఆలయం అండి. బయట చుట్టుపక్కల ఆలయం అండి. ఇదంతా కూడా చాలా బాగుంటుందండి. చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇది తిరునాల కూడా చేస్తుంటారు. తిరునాల చాలా ప్రసిద్ధగాంచిన తిరునాల అయితే అండి ఇదంతా. చుట్టుపక్కల అయితే మనకైతే అప్పుడైతే తిరునాల అప్పుడైతే జనం అయితే చాలా మంది అయితే చుట్టుపక్కల పల్లెల నుంచి అయితే గుంపులు గుంపులుగా వస్తూ ఉంటారండి, ఇక్కడికి చేరుకుంటారు. అలాగనే మనకు చుట్టుపక్కల షాప్స్ కావచ్చు, తిరునాళ్ళ అంటే తెలిసిందే కదండి. అలా అయితే మనకైతే చాలా అయితే పెడుతూ ఉంటారు ఇక్కడ బయట నుంచి వచ్చి ఇక్కడికైతేనా. అదేనండి, చాలా బాగుంటుందండి గుడి కూడా. ఇదైతేనా ముదివేడులో అయితే ఉందండి. ఇది మనం మదనపల్లి నుంచి రూట్ పెట్టుకున్నామంటే ముదివేడు అంటే కూడా అది మనకు చూపిస్తుంది. అన్నమయ్య జిల్లాలో అయితే ఉందండి ఇదైతేనా. ఇదంతా లోపల అయితేనా బయట చుట్టుపక్కల ఆలయం అండి. ఇదంతా మనకు చాలా బాగా కట్టారండి ఇవన్నీనండి. ఇదంతా చెట్లు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం కూడా ఇదంతా. ఆ రోజు కూడా అక్కడ ఎవరు ఇది మొక్కుబడి అయితే తీర్చుకుంటూ ఉన్నారండి ఆ రోజు కూడా ఇక్కడ. ఇది లోపలికండి, గర్భగుడిలోకి మనము ఎక్కువగా అలో ఉండదు కదండి కెమెరా అనేది, అందుకని ఇక్కడ వరకు అయితే నేను షూట్ అయితే చేయడం జరిగిందండి. ఇదంతా కూడా మనకి చూడండి, గంగమ్మ తల్లి దేవాలయం అండి ఇది. అది అండి ఆ రోజు పూజలు అయితే చేస్తూ ఉన్నారు అమ్మవారికి అయితేనా అక్కడైతేనా. అదంతా కూడా మనకు లోపలైతేనా మనకు ఇదంతా చూడండి ఆలయ ప్రాంగణము. మనం కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి అని చెప్పేసి అక్కడ విశ్వాసం అండి. అప్పుడు అక్కడ కోరిన కోరికలు నెరవేరినాయంటే అక్కడ వాళ్ళ మొక్కుబడులు వచ్చి చెల్లించుకూ ఉంటారండి. మీరు కూడా తప్పకుండా దర్శించండి.
చూసాం కదండి గంగమ్మ తల్లి ఆలయాన్ని అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.